ప్రకాశం జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పుట్టినరోజు వేడుకలు ఈరోజు చీమకుర్తి పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి సమాధి వద్ద Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పుష్పగుచ్చాలుంచి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు.
అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ, అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ, పేదల పెన్నిది నీవమ్మ, ప్రజల మనిషివి నీవమ్మ, పేదల పెన్నిది నీవమ్మ, ప్రజల మనిషివి నీవమ్మ. మా పెద్దాయన ధర్మపతివి, మా పెద్దాయన ధర్మపతివి, మా శివన్నకు కన్న తల్లివి, మమ్ము చల్లంగా చూసే పెద్దమ్మవి. అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ, అమ్మ అమ్మ మాయమ్మ బూచేపల్లి వెంకాయమ్మ. పేద సదలా ఆదుకునేటి.
Like, share, subscribe, and get notification.